Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీ ముందుకి మరో అప్డేట్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అదేంటో మనం పూర్తిగా తెలుసుకుందాము. ఏపీ పెన్షన్లు తీసుకునే వాళ్ళకి అలర్ట్ అయితే చేసింది ప్రభుత్వం. ఇకపై వాళ్ళకి అకౌంట్లోకి డబ్బులు జమ కానుంది. ఎందుకంటే వాళ్ళు ఎవరో కూడా నేను పూర్తిగా వివరాలు ఇస్తాను. ఎందుకంటే దివ్యాంగులకు విద్యార్థుల ఖాతాల్లోకి పింఛన్ నగదు, దూర ప్రాంతాల్లో చదువుకునేటువంటి వారికి వెసులుబాటుగా నగదు జమ చేయనుంది. నవంబర్ నుంచి అమల్లోకి తెచ్చేలా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకునింది. ఈ విధి విధానాలు ఏంటో పూర్తిగా మనం తెలుసుకుందాము. అలాగే కొత్త పెన్షన్లు కూడా నుంచి కూడా అప్డేట్ తెలుసుకుందాం. అలాగే మనం ఈ ఉండే పెన్షన్లు కూడా కొన్ని తీసివేస్తాం, దాని గురించి కూడా చిన్న చిన్న అప్డేట్లు తెలుసుకుందాము. ఈ తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నాకు లైక్ చేసి సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే లైక్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ అవుతుంది కాబట్టి మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వచ్చినట్టు చిన్న సమాచారం ఏంటంటే, నివాస ప్రాంతానికి దూరంగా వసతి గృహాల్లో గురుకులంలో చదువుకున్నటువంటి సామాజిక భద్రత పింఛను తీసుకునేందుకు ఏళ్లుగా పడుతున్న ఇబ్బందులకు రాష్ట్ర ప్రభుత్వమే చెక్ పెట్టింది. పింఛన్ తీసుకునేందుకు ప్రతి నెల సెలవు పెట్టి ఇళ్లకు వెళుతూ పడుతున్న ఇక్కట్లను తొలగించేందుకు వారి బ్యాంకు ఖాతాల్లోనే నగదు జమ చేయాలనేసి నిర్ణయం అయితే తీసుకుంది. గత ప్రభుత్వంలో ఈ సమస్యను పరిష్కరించాలని అప్పట్లో తల్లిదండ్రులు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదు. 2 రోజుల క్రితం దివ్యాంగుల సంక్షేమంపై జరిగినటువంటి తొలి సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ విధానానికి ఆమోదం అయితే తెలిపారు ఫ్రెండ్స్. నవంబర్ 1వ తేదీన ఇలాంటి విద్యార్థుల పెన్షన్ నగదును బ్యాంకు ఖాతాల్లో జమ చేసేలా అధికారులని చర్యలు తీసుకోమనేసి ఆయన చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 8,50,000 మంది దివ్యాంగుల కోటాలో ntr భరోసా పథకం కింద సామాజిక భద్రత పింఛన్లను ప్రతి నెల తీసుకుంటున్నారు. వయసుతో సంబంధం లేకుండా 45% వైకల్యం పైబడిన వారికి వివిధ విధానాల్లో 6,000 నుంచి 15,000 వరకు ప్రభుత్వం పింఛన్లు అయితే అందిస్తుంది ఫ్రెండ్స్. ఇందులో దాదాపుగా 10,000 మంది విద్యార్థులైతే గురుకుల వసతి గృహంలో చదువుకుంటూ ఉన్నారు. వీళ్ళు పింఛన్ తీసుకుంటున్నారు. అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. ఇతర రాష్ట్రాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. వైకాపా ప్రభుత్వంలో 2-3 నెలలు మొత్తాన్ని ఒకేసారి తీసుకునే వెసులుబాటును కూడా రద్దు చేయడంతో ఇలాంటి విద్యార్థులు పింఛన్లు తీసుకునేందుకు తీవ్ర ఇబ్బందులు అయితే పడడంతో ఈ ప్రక్రియను ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థులకు చంద్రబాబు నాయుడు గారు అయితే శుభవార్త అయితే చెప్పారు.
అయితే వీళ్ళు ఇబ్బంది పడటంతో పాటు వ్యయ ప్రయాసాలు కూడా గురి అప్పట్లో సమస్యను ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకువెళ్ళగా పట్టించుకోలేదు. అయితే ఈ ప్రభుత్వం దీనికి సంబంధించిన అవసరమైతే విద్యార్థులు ఉండే వసతి గృహాల్లో గురుకుల పరిధిలోనే సచివాలయకు పింఛన్ను మార్పు చేసుకోవచ్చు అనేసి కూడా చెప్పింది. ఈ కొత్త ప్రభుత్వం ఈ సమస్యకు పరిష్కారం కూడా చూపింది. గ్రామ సచివాలయ ద్వారా కూడా అర్హులను గుర్తింపు పొందేలా చర్యలు కూడా తీసుకుంటుంది ఫ్రెండ్స్. ఈ వెసులుబాటు కేవలం దూర ప్రాంతాల్లో చదువుకున్నటువంటి వారికి మాత్రమే పరిమితం చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది ఫ్రెండ్స్. అది కూడా తమకు బ్యాంకు ఖాతాలో నగదు జమ చేసేందుకు వాళ్ళు సమ్మతిస్తేనే వాళ్ళ ఖాతాలో డబ్బులు వేస్తామనేసి ఈ ప్రభుత్వం చెప్తుంది. అలాగే కాకుండా కూడా వాళ్ళు చదువుకున్నటువంటి దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి కూడా అక్కడ కూడా మార్చుకునేసి అక్కడ కూడా వెళ్ళి తీసుకునే వెసులుబాటు కూడా కల్పిస్తుంది. ఈ మధ్య పింఛన్ని ట్రాన్స్ఫర్ చేసుకునే వెసులుబాటుని ఆ ఆప్షన్ కూడా మన సచివాలయంలో అందుబాటులోకి వదిలింది కాబట్టి అది కూడా చేసుకోవచ్చు. అలాగే కాకుండా మనకు తెలిసింది ఏంటంటే ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్లు ఇస్తున్నారు కాబట్టి ఈసారి కూడా అలాగే ఇచ్చే పద్ధతులు అయితే ఉంది. వీళ్ళు దివ్యాంగులు చదువుకున్నటువంటి గురుకుల పాఠశాలలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందనేసి మన ప్రభుత్వం చెప్తుంది. వాళ్ళు ఎన్నో సమస్యలు ఇబ్బంది పడుతున్నందువల్ల వాళ్ళకి ఈ వెసులుబాటుని కల్పిస్తున్నాము, వాళ్ళకి మాత్రం డబ్బులు జమ చేస్తాం అకౌంట్లోకి. అది కూడా వాళ్ళు సమ్మతించి అకౌంట్లోకి వేయండి అనేసి వాళ్ళు వినతి పత్రం అందిస్తేనే అది కూడా జరుగుతుంది. అలాగే బోకస్ పెన్షన్ తొలగించే ఆలోచనలు అయితే కూడా మనకి ప్రభుత్వం అయితే చెప్పింది. ఎందుకంటే కొత్త పెన్షన్ని గ్రామ సభలో పెట్టి ఆ గ్రామ సభల్లో ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళని గుర్తించి ఇచ్చేందుకైతే గ్రామ సభలను ఏర్పాటు చేసేందుకు సిద్ధం చేస్తుంది వచ్చే నెల నుంచి. ఆ గ్రామ సభల్లోనే బోకస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా క్షుణ్ణంగా గుర్తించి వాళ్ళకి 3 దఫాలుగా వాళ్ళకి నోటిఫికేషన్లు ఇచ్చి వాళ్ళకి ఎటువంటి నోటిఫికేషన్లు తగ్గట్టు వాళ్ళు రిప్లై కానీ ఇవ్వలేకపోతే వాళ్ళని పెన్షన్ తొలగించే దిశగా కూడా ఆలోచనలు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అయితే అలర్ట్ అయితే ఉండండి. మీకు ఏ అయితే బోకస్ పెన్షన్లు ఉన్నాయో ఉన్న వాళ్ళకు కూడా బోకస్లోకి వెళ్ళిపోయే ఆలోచనలు అంటే అటువంటి వాళ్ళకు ఏమైనా పత్రాలు రెడీ చేసి పెట్టుకొని లేదు అనేసి బోకస్ లేదు మాది అనేసి మీరు సర్టిఫికేట్లు చూపిస్తే మీ అయితే పెన్షన్లు భద్రంగా ఉంచుతారనేసి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను అది ఫ్రెండ్స్, వచ్చే నెల నుంచి అయితే కొత్త పెన్షన్లు కూడా గ్రామ సభలో ఇవ్వనున్నారు. అలాగే దివ్యాంగులకు కూడా ఇటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి దివ్యాంగులకు కూడా శుభవార్త అయితే చెప్పింది. ఇప్పటి నుంచి ఎక్కడ ఇబ్బంది పడకుండా వాళ్ళు ఉండేటువంటి గురుకుల పాఠశాలలోనే దూర ప్రాంతాల్లో అయితే ఏడ చదువుకుంటున్నారో ఇతర రాష్ట్రాల్లో కూడా అక్కడికి వాళ్ళకి అకౌంట్లో జమ చేయనుంది వాళ్ళ అనుమతితో. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి సమాచారాన్ని మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేసి సపోర్ట్ ఉంటాను కోరుకుంటాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. తప్పులుంటే చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్.